Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు చేసే ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. నువ్వు ఏ దేనికోసమైతే ప్రయత్నిస్తూ ఉన్నావో ఆ ప్రయత్నానికి తగ్గ ఫలితం శాశ్వతంగా తప్పకుండా నీకు కలుగుతుంది. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా మంచి స్థాయికి వెళ్ళేందుకు ఉపయోగపడుతుంది. అలాంటి ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా ప్రయత్నించకుండా గమ్మున ఊరుకో ఉండవద్దు. అలాగే నువ్వు శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉంది తల్లి. ఆ ఆ మంచితనం నీలో ఉంది కాబట్టే ఈ సాయి నీకు బంధువయ్యాను, ఈ సాయి నీకు తండ్రి అయ్యాను. నీలో ఉండాల్సిన మంచి ఉంది, కానీ క్షమించాం కదా అని మారిపోయి అందరూ మళ్ళీ చేరదీసి అలాంటి విషయాలు చేసి మోసపోవద్దు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు బిడ్డ. ఎందుకంటే దుష్టబుద్ధి చెడు బుద్ధి కలవారు చేసిన మేలు మర్చిపోయి మళ్ళీ కీడు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే జీవితంలో గెలవడానికి నీకు మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంటేనే మంచితనానికి దాన ధర్మాలకు పెట్టింది పేరు అని తెలుసు కదా. కానీ సమయాన్ని బట్టి నడుచుకోకపోవడం వల్ల చెడు అనే కౌరవుల వైపు నిలబడి ప్రాణాలను పోగొట్టుకున్నాడు. అందుకే జీవితంలో గెలవాలి అంటే మంచితనంతో పాటు నీ చుట్టూ ఉండే సమాజ పరిస్థితులు, మనుషుల మనస్తత్వాలు కూడా తెలుసుకోవాలి. సమయాన్ని బట్టి నడుచుకోవాలి. ఇది తప్పకుండా నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. అలా కాకుండా అంతా మనదేలే అని నువ్వు అలా తెలుసుకోకుండా ఉన్నావు అనుకో, అది నీ జీవితానికే ప్రమాదం, నీ ప్రాణాలకే ముప్పు కలిగించవచ్చు. బయట ప్రపంచాన్ని నువ్వు కళ్ళతో చూస్తున్నావు, చర్మంతో తాకుతున్నావు, చెవులతో వింటున్నావు, నాలుకతో రుచి చూస్తున్నావు, అలాగే వాసన ముక్కుతో చూస్తున్నావు. ఈ ఐదింటి వలన బయట ప్రపంచం నీకు లోపలికి వెళ్తుంది. కానీ ఈ ఇంద్రియాలు వీటి వెనుక ఉన్నది నడిపిస్తూ ఉంటుంది. మరణించిన తర్వాత కూడా నీ ఇంద్రియాలు ఉంటాయి కాబట్టి ఆయా పనులు చేయలేవు. కాబట్టి బయట ఉన్న బాహ్య ప్రపంచం అంతా మన యొక్క సృష్టి. మనసు చేసే పనులన్నీ ఆత్మ సాక్షిభూతంగా చూస్తూ ఉంటాయి. ఎవరన్నా ఏమైనా చెబితే వెంటనే అది జ్ఞానం అని నమ్మేయడం నమ్మేయడం మంచి విషయం కాదు. అలా నమ్మవద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది. నువ్వు విన్నది అజ్ఞానం కూడా అయ్యుండొచ్చు కదా. ఈ విషయాన్ని భగవంతుడు చెప్పి తెలిసి మసులుకోవాలని చెప్పినాడు. అలాంటి మనసులు చెప్పేవన్నీ కూడా అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తనే మానవ రూపంలో జన్మించి తెలియజేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన మళ్ళీ జన్మించి తెలియజేస్తూ కూడా ఉంటారు. అలాగే భగవద్ భగవంతుడు ఏదైతే చెప్పాడో అది నిజం కదా. కాబట్టి అది ఆ విషయాన్ని నువ్వు తూచా తప్పకుండా నీ జీవితంలో ఆచ ఆచరించాలి.
ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో కొన్ని కష్టమైన క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. బతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఆ సమయంలో ఏమీ చేయలేని పరిస్థితి అనేది వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసినది సాయం చేతి సాయం చేసే మనుషుల కోసమో చేతుల కోసమో కాదు, మనసు పొరల్లో కూరుకుపోయి ఉన్న శక్తి కోసం. అదే ఆసక్తి పేరే నీ యొక్క ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఎలాంటి కఠినమైన పరిస్థితులను కూడా వాటి నుంచి బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు కోల్పోతావో అప్పుడే నీ జీవితాన్ని కోల్పోయినట్టు. కాబట్టి నీలోని ధైర్యాన్ని, మనోధైర్యాన్ని మరింత పెంచుకో. ఆ ధైర్యాన్ని ఎప్పుడూ విడవద్దు. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా నీ మంచికే అనుకో. అప్పుడే నువ్వు మంచిగా జీవించగలవు. ఎందువల్లంటే అంతా జీవితం నువ్వు నచ్చినట్టే ఉండదు కదా. ఆ నువ్వు నచ్చినట్టే ఉంటే అది నీ చేతుల్లో ఎందుకుంటుంది? భగవంతుని సృష్టి ప్రకారమే నడుస్తుంది. కాబట్టి జరిగేదంతా భగవంతుని ఆజ్ఞ అని జరుగుతూ పోని అన్నిటినీ నువ్వు స్వీకరించు. అప్పుడు నీకు బాధ అనేదే ఉండదు. అన్నీ నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. నువ్వు నిమిత్త మాత్రం మాత్రమే అనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కటి భగవంతుని చేతుల్లో ఉంటుంది. నీ చేసే కర్మఫలాలను బట్టే నీ జీవితం ఉంటుంది. నీకు ఏదైతే దక్కాలో అది దక్కే యోగం కలుగుతుంది. ధర్మాన్ని కాపాడాలి. ధర్మాన్ని, నిజాన్ని ఎప్పుడైతే నువ్వు హక్కున చేర్చుకుంటావో భగవంతుడు నిన్ను హక్కును చేర్చుకుంటాడు. బిడ్డ, మనిషిలోని అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదురు వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించ జీవించటం నేర్పిస్తుంది. నేనేంటి నాకేంటి అనుకుంటే చివరకు నువ్వు ఒక్కనివే ఉండిపోవాల్సి వస్తుంది. ఒక్కనివే ఉన్న జీవితం అది ఒక జీవితమేనా చెప్పు? నలుగురు కావాలి, నాలుగు మనుషులు కావాలి. మంచికి చెడ్డకి నాలుగు మనుషులు ఉంటేనే అదే నిజమైన నిజమైన సంతోషం. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయవద్దు. ఎందువల్లంటే కాలం ఎప్పుడైనా మారుతూ ఉంటుంది కదా. ఆ కాలాన్ని బట్టి నువ్వు మారుతూ ఉండాలి. చాలామంది దేవుడు అంటే ఎప్పుడో వృద్ధాప్యంలో చూసుకోవచ్చులే అని సోమరితనంతో ఉంటారు. అది ఎప్పుడు కూడా పనికిరాదు. ఎందుకంటే ప్రతి క్షణం మానవుడు మృత్యువుకు దగ్గర అవుతూ ఉంటాడు. అందుకే కాలం చాలా విలువైనది. కోట్లు ఖర్చు పెట్టినా పోయిన కాలం తిరిగి రాదు కదా. కాబట్టి నువ్వు నీ యొక్క ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి క్షణంలో కూడా భగవంతుడిని ఆశ్రయించాలి, భగవంతుడిని నమ్మాలి, స్మరించాలి, భజించాలి, భగవంతుడిని సేవించాలి. అప్పుడే భగవంతుడి అనుగ్రహంతో నువ్వు ఈ జీవితాన్ని చక్కగా నడవగలవు. ఒకడు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయవలసిన అవసరం లేదు. వాళ్ళు చెడిపోతారు అనుకోవాల్సిన అవసరం లేదు.
కొనలో కొలనులో నీటి ప్రశాంతత రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కాసేపు తర్వాత నీరు తేరుకుని నిర్మలంగా మారుతుంది కదా. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. అలాగే నీకు చెడు చేసిన వాళ్ళు అప్పుడు నీ మనసు కలవరపరిచి నిన్ను బెంబేలెత్తేలా చేయవచ్చు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పైకి అనేది ఎదగలేరు. భగవంతుడు నీ భక్తిని చూస్తాడు కానీ నీ శక్తిని చూడడు. నీ గుణాన్ని చూస్తాడు కానీ నీ కులాన్ని చూడడు. నీ నీతిని నిజాయితీని చూస్తాడు కానీ నీ జాతిని చూడడు. కాబట్టి ఏ యొక్క మంచి మనసుతో భగవంతుని ఆశ్రయిస్తావో, భగవంతుని స్మరిస్తావో నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం తమకు ఇచ్చిన ఇచ్చిన ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. వాటి కోసం పరిగెత్తటం, పేరు కోసం తపన పడటం, ఇతరులను ఎదగకుండా చేయటం, ఇలా మనుషులు తమను తాముగా ఇరుక్కుపోయి ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. బిడ్డ, అలాంటి తప్పు మాత్రం నువ్వు ఎప్పుడూ చేయవద్దు. అయ్యిందేదో మంచికే అయ్యింది అనుకో, అవుతున్నదంతా నీ మంచికే అవుతుంది అనుకో, అవబోయేది నీ మంచికే అని తలువు. నీకేమి పోగొట్టుకున్నావని నువ్వు విచారించాలి చెప్పు. నీవేమి తెచ్చావు అని నువ్వు ఏం పోగొట్టుకుంటావు? ఇక్కడున్నవన్నీ అన్నీ సృష్టివి మూలంగా వచ్చినవే, కాలానికి అనుగుణంగా వచ్చినవే. నీవేమీ సృష్టించలేదు కదా, కాబట్టి నీకేమీ నష్టం లేదు. ఏదో జరగలేదు, ఏదో రాలేదు అని నువ్వు వాపోయి కష్టపడి దిగులు పడవద్దు. నువ్వు ఏదైనా పొందావు అంటే అది ఇక్కడి నుంచే పొందావు. ఏదైనా ఇచ్చావు అంటే ఇక్కడే ఇచ్చావు. ఈరోజు నీవు నా సొంతం అనుకున్నదల్లా నిన్న ఇంకొకరు సొంతం అయి ఉండొచ్చు కదా, రేపు మరొకరు సొంతం అవ్వచ్చు కదా. అలాంటి పరివర్తనం చెందడం కోసమే నీ మనసు అనేది పక్వం చెందాలి. అలా పక్వం చెందిన మనసుతో ఈ జీవితాన్ని జీవిస్తే నీకు ఎలాంటి ఆటుపోటులున్నా నువ్వు సానుకూలంగా ప్రయాణించవచ్చు. నీకు కోరికలు తీర్చుకునే ఒక మంచి మార్గం దొరుకుతుంది. నీవు చేసే పని ఫలితం ఆశించకుండా చేయాలి. అప్పుడే నీకు తగిన ఫలితం భగవంతుడు వి విపరీతంగా ఇచ్చి నిన్ను సంతోషపెడతారు. భగవంతుని ఆశ్రయించిన వారు చెడిపోయినట్లు చరిత్రలో లేదు తల్లి. కాబట్టి ఈ గురువుగా నిన్ను మందలిస్తూ చెబుతున్నాను, ఈ విషయాలన్నీ మనసులో నిలుపుకొని ఆచరించు. ఈ sai నీకు తోడుంటాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.